Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే ఈ వరి వెరైటీ గురించి ప్రతి రైతుకి అవసరం అండి. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించిన వరి వ్యవసాయంలో తుఫానులు చాలా వచ్చినాయండి. తుఫాను వచ్చిన తర్వాత కూడా ఒక నెల మంచుతో కూడిన వర్షము, అదేవిధంగా చలి, దాని వలన ఎన్నులు ప్రతి ఒక్క వెరైటీ బుడ్డ బుడ్డ ఎన్నులు, చిన్న చిన్న ఎన్నులు తీసేసినాయండి. కానీ ఈ KNM డెబ్బై ఏడు పదిహేను ఎన్నులు చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయో, ఎంత పొడువుగా ఉన్నాయో. ఒక్కొక్క గింజలో దగ్గర దగ్గర నాలుగు వందల పైన గింజలు ఉన్నాయని రైతులు అంచనాలు చేస్తున్నారండి. అయితే ఇక్కడ ముఖ్యమైన టాపిక్ ఏంటంటే ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో వాతావరణం అనుకూలంగా వ్యవసాయానికి లేదు. కానీ ఈ వెరైటీ ఈ వాతావరణంలో కూడా ఎన్నులు బాగా వచ్చి పుష్కలంగా పొలం ఎదుగుదల నీట్గా ఉందండి. ఏ విధంగా నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం వాతావరణం బాగాలేనప్పుడే ఈ విధంగా ఈ పొలము KNM డెబ్బై ఏడు పదిహేను నీట్గా ఉందంటే, ఇక నా వాతావరణం నీట్గా ఎక్సలెంట్గా ఉంటే ఇంకా ఏ విధంగా ఉంటుందో రైతులు మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇక్కడ మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే నేను చెప్పేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం రబీ టైం అండి. రబీ టైం అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అండి. రబీ కింద వచ్చే వాతావరణాన్ని అనుసరించి నేను చెబుతున్నానండి. ఇంకా ఖరీఫ్లో ఎట్టుంటుందో మనకి అంచనాలు ఉండవండి. అయితే ఈ వరి వెరైటీ ఏ సెగ్మెంట్ కింద మిల్లర్స్ కొనుగోలు చేస్తారంటే బీపీటీ, చింట్లు, జైశ్రీరాము, అంకూరు సోనా, షుగర్లెస్, చిట్టుపొట్టి ఇటువంటి సన్న వెరైటీలు అన్నిటిలో ఇది కలుస్తుందండి. అయితే KNM డెబ్బై ఏడు పదిహేను బియ్యం ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇది కుకింగ్ క్వాలిటీ కూడా పాస్ అయ్యిందండి. కుకింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. అయితే ఈ వరి వెరైటీకి తెగుళ్ళు ఇప్పుడు వరకు ఏమీ లేవండి. ఫార్మాలిటీస్కి అన్ని వెరైటీలకి స్ప్రే చేసినట్లే ఈ వెరైటీకి కూడా మందులు పిచికారీ చేసామండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ వరి వెరైటీకి ఫెర్టిలైజర్ విషయానికి వస్తే నూట యాభై కేజీలు యూరియా, వంద కేజీల కాంప్లెక్స్ ఎరువుతో వ్యవసాయం పూర్తయిపోయిందండి. త్రీ టైమ్స్ లేదా ఫోర్ టైమ్స్ అయినా ఆ మోతాదులో వేసుకునవచ్చునండి. ఇక ఈ వరి వెరైటీకి ఇంకా తెగుళ్ళు విషయానికి వస్తే కుళ్ళు తెగులు కానీ, మాగుడు తెగులు కానీ, అదేవిధంగా బ్లాస్ట్ కానీ, నెక్ బ్లాస్ట్ కానీ, కాలర్ బ్లాస్ట్ కానీ ఇటువంటివి ఈ సంవత్సరం కనపడలేదండి. అయితే ఇది పూర్తిగా అర్రుంచి ఎర్రబడే టైంలో గింజలు ఇంకొక వీడియో తీస్తామండి. Thank you. జై హింద్.